Welcome to Kasula Sankar movie vibes. Friends, మీరు మరొకసారి నన్ను క్షమించాలి. ఈ మధ్య నాకు షూటింగ్స్ ఎక్కువ అవడం వల్ల షూటింగ్ లొకేషన్ నుంచి వీడియో చేసి పెడుతున్నాను. మొన్నేమో బొమ్మరిల్లు షూటింగ్ నుంచి వీడియో చేసి పెట్టాను. ఈరోజేమో ఇల్లు ఇల్లాలు పిల్లలు అని చెప్పి మా టీవీలో టెలికాస్ట్ అవుతుంది సీరియల్. ఆ సీరియల్లో ఒక చిన్న క్యారెక్టర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ లొకేషన్లో ఉన్నాను. మీకు ఎక్కువ డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పి ఇక్కడ ఒక వెహికల్లో కూర్చొని, ప్రొడక్షన్ వెహికల్లో కూర్చొని వీడియో చేస్తున్నాను. మీరు నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. War two pre release promo అయితే రిలీజ్ అయింది. నిజంగా ప్రోమో చూస్తుంటే మాత్రం పిచ్చెక్కిపోయింది భయ్య. సూపర్ అంటే సూపర్. ఈ ప్రోమోలో ఎవ్వరు మిగతా కియారా అద్వానీ అని చెప్పి కళ్ళని చెప్పి ఎవ్వరు కనపడలా. ఓన్లీ ntr అండ్ హృతిక్ రోషన్ వీళ్ళిద్దరి మధ్య war scene and phone conversation ఒకటి చూపించారు. ఫోన్ కాన్వర్జేషన్లో ఇద్దరు మాట్లాడుకుంటారు. పిచ్చి లేచిపోయింది అదైతే. డైలాగ్ ఉంది, ఆఖరిసారి నీకు నాకు మధ్య వార్, ఫస్ట్ వచ్చినోడు గెలుస్తాడు, సెకండ్ వచ్చినోడు చాప్టర్ క్లోజ్ అన్నట్టుగా డిస్కషన్ జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ మధ్య పోటా పోటీ పోటా పోటీ వార్ సీన్స్ చూపించాడు. నిజంగా పిచ్చి లేచిపోయింది. ఆ ముప్పై నాలుగు సెకండ్లు గూస్ బంప్స్ అంతే. దానికి బ్యాక్గ్రౌండ్ ఆడియో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, బీజిఎం కానీ, యాక్షన్ సీన్స్ కానీ, లొకేషన్స్ కానీ అన్నీ అదిరిపోయి. ఇప్పటి వరకు అందరికీ ఒక చిన్న డౌట్ ఉంది, కూలీ సినిమా ఏమో మంచి కలెక్షన్స్లో ఉంది, వార్ టూ కలెక్షన్స్ తక్కువలో ఉంది, దీన్ని అచీవ్ చేస్తుందా లేదని. ఒక్కసారి ఈ ప్రోమో చూసిన తర్వాత దీని హైప్ ఒక్క రేంజ్లో పెరిగిపోతుంది. నిజంగా టికెట్ సేల్స్, ప్రీ బుకింగ్స్ అన్నీ పెరిగిపోవడం ఖాయం. ఇప్పుడు కదా అసలైన పోటీ వచ్చింది. ఆగస్టు పద్నాలుగో తారీఖు కూలీ వర్సెస్ వార్ ఏది గెలుస్తుందో చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.